Hi friends, ఈరోజు వీడియోలో 4 మంచి టిప్స్ చెప్తానండి. మనము కంఫర్ట్ బాటిల్స్ కానీ లిక్విడ్ బాటిల్స్ కానీ వాడిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా వాటిల్ని ఎలా రీయూజ్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను ఒక లిక్విడ్ బాటిల్ తీసుకొని పైన లేబుల్ని తీసేస్తున్నానండి. లేబుల్ని తీసేసిన తర్వాత ఒక పేపర్ని ఇలా పెట్టుకొని సేమ్ సైజులో మనము పెన్సిల్తో కానీ పెన్తో కానీ ఇలా గీతను గీసుకొని కట్ చేసుకుంటే కరెక్ట్గా కట్ అయిపోతుందండి. సో ఇలా గీసుకున్న తర్వాత చూడండి, మనము స్ప్రైట్ బాటిల్ కానీ ఏదైనా డ్రింక్ బాటిల్ది ఇలా మూతని సగంగా పెట్టుకోవాలి. లైన్ మీద సగంగా పెట్టుకొని ఇలా పెన్తో కానీ పెన్సిల్తో కానీ ఈ విధంగా డిజైన్ గీసుకోవాలన్నమాట. మొత్తం ఈ విధంగా డిజైన్ చేసుకోవాలండి. వెనకాలైతే ఈ విధంగా డిజైన్ ఇచ్చాను. దీన్ని మనము షార్ప్గా ఉండే నైఫ్తో కనుక కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోతుందండి. లేదంటే నైఫ్ని కాస్త వేడి చేసుకొని, అంటే స్టవ్ దగ్గర వేడి చేసుకుని కనుక కట్ చేసినట్లయితే ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. సేమ్ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే చాకుని వేడి చేసి కట్ చేశానండి. చాలా సింపుల్గా కట్ అయిపోయింది. ఇలా కట్ చేసుకున్న తర్వాత చాకును వేడి చేసుకుని ఈ విధంగా ఇక్కడ డిజైన్ ఇచ్చుకున్నాం కదా, వాటి మధ్యలో ఇలా హోల్స్ పెట్టుకోండి. ఇలా హోల్స్ కనుక పెట్టుకుంటే ఇంకా చూడడానికి చాలా బాగుంటుందండి. చాకుని ఇలా కాల్చి ఇలా హోల్స్ పెట్టేశాను, చాలా బాగుందన్నమాట చూడడానికి. చూడండి, ఈ విధంగా మొత్తం హోల్స్ పెట్టుకున్నాను కదా, దీన్ని ఎలా వాడుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తానన్నమాట. ఇక్కడ చూడండి, దీంట్లో కొద్దిగా నేను కట్ చేశాను. ఈ విధంగా స్క్వేర్ షేప్లో కట్ చేసి దాని మీద ఫ్లవర్ని గీశానండి. ఈ ఫ్లవర్ని ఇలా కట్ చేసుకొని కలరింగ్ చేశానండి. దీన్ని ఇప్పుడు మనం దీని మీద ఇక్కడ ఎదురుగా కనుక గమ్తో అంటించుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది. దీన్ని నేను కిచెన్లో ఈ విధంగా హ్యాంగ్ చేశానండి. చూడండి, దీంట్లో మనకి అవసరమైన స్పూన్లు కానీ గంటలు కానీ ఏమైనా వేసుకోవచ్చు, చిన్న చిన్నవి. సో చూడడానికి కూడా చాలా బాగుంది కదా. సో ఈ టిప్ నచ్చిందంటే ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు వచ్చేసి మనకి క్యాప్ వచ్చింది కదండి ఈ బాటిల్కి. ఈ క్యాప్ అయితే చూడడానికి చాలా బాగుంది. చిన్న సైజు బాటిల్ లాగా ఉందన్నమాట. దీన్ని పిల్లలు కలరింగ్ చేసుకుంటూ ఉంటారు కదా, డ్రాయింగ్ చేసుకొని. వీళ్ళు కలర్స్ చేంజ్ చేసేటప్పుడు బ్రష్ని వాటర్తో క్లీన్ చేసుకుంటూ ఉంటారండి. దీంట్లో కనుక మనం వాటర్ పిల్లలకి ఇచ్చినట్లయితే వాళ్ళు ఈ విధంగా యూస్ చేసుకుంటారనమాట. సో ఇది కూడా చాలా ఉపయోగపడుతుందండి మనకి బాటిల్ మూత. ఇప్పుడు వచ్చేసి ఈ బాటిల్కి ఈ విధంగా పైన ఉంది కదా, దీన్ని మనము చాక్ని కాల్చి కట్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా కట్ చేసిన తర్వాత పైన పార్ట్ కోజ్గా ఉంది కదా, దీన్ని హాఫ్ వరకు ఈ విధంగా కట్ చేసుకోవాలి. అటు ఇటు కూడా జాగ్రత్తగా కట్ చేసుకోండి. దీన్ని అయితే మనము ఫోన్ స్టాండ్గా వాడుకోవచ్చండి. మనము ఫోన్ ఎక్కువసేపు చూడాలనుకున్నప్పుడు చేత్తో పట్టుకోకుండా ఈ విధంగా అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను ఒక కంఫర్ట్ బాటిల్ తీసుకున్నానండి. కంఫర్ట్ బాటిల్ మీద లేబుల్ని తీసేసి దీన్ని కూడా మనము ఈ పేపర్ని ఇలా పెట్టుకొని పెన్సిల్తో కానీ స్కెచ్తో కానీ ఈ విధంగా గీసుకోవాలండి. రౌండ్గా గీసేసుకుంటున్నాను. ఇలా గీసుకున్న తర్వాత దీని మీద చూడండి, ఈ విధంగా మనకి టేప్ అనేది ఉంటుంది కదా, దాన్ని తీసుకొని లోపల వైపు బయట వైపు కూడా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, రెండు వైపులు కూడా ఈ విధంగా లైన్స్ అయితే గీసుకోవాలి.
ఇక్కడ నేను రెండు వైపులు కూడా గీసానండి, చూడండి చూపిస్తున్నాను. ఈ విధంగా చేసుకున్న తర్వాత దీన్ని కూడా చాకును కాల్చి నేను కట్ చేశానండి. కట్ చేసిన తర్వాత చూడండి చిన్న సైజు బుట్టలా తయారైంది కదా. దీన్నైతే మనము చాలా వాటికి యూస్ చేసుకోవచ్చు. ఎలా యూస్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి దీని మీద అంటించడానికి నేను ఈ బాటిల్ మీద లేబుల్ వచ్చింది కదండి, దాని మీద ఇలా ఎల్లో కలర్లో ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. ఆ ఫ్లవర్ని ఇలా కట్ చేశాను. కట్ చేసి ఇలా అంటించాను అనమాట. చూడండి బాగుంది కదా చూడడానికి. ఈ బుట్టనైతే మనము దేవుడికి రోజు ఫ్లవర్స్ పెడుతూ ఉంటాం కదా, ఆ ఫ్లవర్స్ దీంట్లో వేసుకొని పెట్టొచ్చండి. అంతేకాకుండా దేవుడి ఫ్లవర్స్ రోజు పడేయం కదా, ఈ బుట్టలో కనుక వేసి స్టోర్ చేసుకొని పడేయాలనుకున్నప్పుడు పడేయొచ్చండి. అంతేకాకుండా దేవుడికి పూజా సామాన్లు ఉంటాయి కదా, కర్పూరము, కుంకుమ ఇలాంటివి ప్యాకెట్స్లో వస్తాయి కదా, చిన్న చిన్న ప్యాకెట్స్లో, అవి కూడా ఇందులో పెట్టుకొని మనము దేవుడి దగ్గర ఈ బుట్టను పెట్టేసుకోవచ్చండి. ఇలా దీన్ని వాడుకోవచ్చు అనమాట. ఈరోజు వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.